కాదు, నేనేమో లోకల్ ఎమ్మెల్యేని, రవీంద్ర నాయక్ గారేమో వారి చుట్టం. ఎవరు ఉండాలి మరి? ఇప్పుడు ఆయనే ఉండాలి కదా లాస్ట్ వరకు. అందరికీ నమస్కారం. బాబు సౌండ్ ఎక్కువ పెట్టాలి, నా గొంతు పోదు. పెద్దలు, వేదిక మీద ఉన్న గౌరవనీయులు మాజీ ఎంపీ గారు రవీంద్ర నాయక్ గారికి, సోదరులు వేదిక మీద ఉన్న టీఎఫ్ఐడిసి చైర్మన్ గారు నరసింహారెడ్డి గారికి, సోదరులు డిప్యూటీ మేయర్ విక్రమ్ రెడ్డి గారికి, అదేవిధంగా భూపాల్ రెడ్డి గారికి, ఈరోజు ఈ కార్యక్రమాన్ని ముందుండి నడిపించడానికి అందరూ తలా ఒక చేసిన ఎవరొకరు ముందుండాలి. ఆ ఒక్కరు ఎవరనేది చాలా రోజుల నుండి అనుకుంటున్న సందర్భంలో హాము నాయక్ కానీ, సీను నాయక్ కానీ, అదేవిధంగా మా మేయర్ గారు, ఎక్స్ మేయర్ గారు దీప్లాల్ గారు కానీ, మిగతా చాలామంది సోదరులు ఇక్కడ రవి నాయక్ ఉన్నారు, ఎక్స్ కార్పొరేటర్స్ అందరు కూడా, కోఆప్షన్ సభ్యులు అందరు తలా ఒక చేస్తేనే ఈ కార్యక్రమం అయింది. కాబట్టి ఇందులో భాగస్వామ్యమైన అందరికీ కూడా వేదిక ముందు వేదిక పైన వచ్చిన వాళ్ళు రాని వాళ్ళు అందరికీ కూడా, పత్రికా మీడియా సోదరులకి, ముఖ్యంగా మా గిరిజన సోదరులకి సోదరిమణులకి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నా. ఒక మంచి కార్యక్రమాన్ని ఈరోజు మీరు మొదలుపెట్టున్నారు. చాలా రోజుల నుండి గిరిజన కమ్యూనిటీకి సంబంధించిన విగ్రహం ఏదన్నా ఒకటి ఇక్కడ పెట్టుకోవాలనుకున్నప్పుడు సేవాలాల్ మహారాజ్ అన్నారు. సేవాలాల్ మహారాజ్ని గుడిలో పెట్టి పూజించుకోవాలి కానీ ఇట్లా కట్ట మీద పెట్టి గాలికి వదిలేయడం కరెక్ట్ కాదు. ఇంకా వెతకండి, ఇంకెవరు ఉన్నారో మీ నాయకులు ఎవరైనా ఉండుంటారు, మీరు వెతకండి వెతకండి అని చెప్పంగా ఠాను నాయక్ గారు ఉన్నారు. గతంలో ఆ రోజు పోరాటం చేసి భూమి కోసము, భుక్తి కోసం, వెట్టి చాకిరి కోసం పోరాటం చేసిన నాయకుడు, చరిత్ర పుటాల్లో మరుగున పడ్డ ఆ నాయకుడిని ఖచ్చితంగా పెట్టుకోవాలమ్మా అని అనుకొని ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసుకున్న సందర్భంలో మరొకసారి అందరికీ కూడా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నా. విగ్రహాన్ని ఇచ్చిన సత్యనారాయణ గారికి కూడా, వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు ఒక్కసారి ఇక్కడ వచ్చి ఫోటో దిగిన తర్వాత, ఆ విగ్రహాన్ని చూసిన తర్వాత ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటనేది తప్పకుండా వెరిఫై చేసుకునే ప్రయత్నం యంగ్స్టర్స్ చేస్తూ ఉంటారు. భవిష్యత్ తరాలకి వాళ్ళ చరిత్ర ఏంటో తెలిసి వాళ్ళు చూపిన మార్గంలో నడవాలని, ఏదైనా సమస్య వస్తే పోరాటం చేసి సాధించుకోవాలి కానీ పారిపోవద్దనే స్ఫూర్తిని తీసుకోవాలనే ఆలోచనతోని ఈరోజు ఠాను నాయక్ గారి విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం జరిగింది. చాలా సంతోషం. ఒక్కసారి ఇక్కడ సాయంత్రం పూట పిల్లలను తీసుకొస్తే ఒక్కొక్క విగ్రహం దగ్గర నిలబెడితే ఒక్కొక్క చరిత్ర వస్తుంటుంది. ఆ చరిత్ర చెప్తే చాలు. రోజు ఒక్కసారి తీసుకొచ్చి ఎవ్రీ సండే ఒక విగ్రహం దగ్గర నిలబెట్టి ఆ పిల్లలకి చరిత్ర చెప్పగలిగితే ఖచ్చితంగా భవిష్యత్తులో మన చరిత్రలో ఈ మహనీయులందరూ కూడా శాశ్వతంగా నిలిచిపోయే అవకాశం ఉందని తెలియజేసుకుంటూ మరొకసారి మీకు అందరికీ కూడా ఇంతకుముందు తమ్ముడు మాట్లాడుతూ యూనివర్సిటీ పేరు పెట్టాలన్నారు.
తప్పకుండా మాకు అవకాశం వచ్చినప్పుడు అసెంబ్లీలో ప్రస్తావించే ప్రయత్నం తప్పకుండా చేస్తాం. ఎందుకంటే అది అవసరం కూడా, తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి, చేసే ప్రయత్నం తప్పకుండా చేద్దామని కూడా తెలియజేసుకుంటూ, ఏ ప్రభుత్వాలు ఉన్నా అట్టడుగు వర్గాలకు పెద్దపీట వేయాలి. దాంట్లో భాగంగా చాలా సంవత్సరాల నుండి మనకున్న మా గిరిజన సోదరులకున్న ఒకే ఒక్క కోరిక ఉండింది, మా రాజ్యం మా పాలన అని. గిరిజన తాండాలలో మా పాలన మేము చేసుకోవాలనే కోరిక ఉండింది. అది తెలంగాణ రాష్ట్రం వచ్చినాక నెరవేరిందని 100% భావిస్తూ ఉన్నాను. అయితే చాలాసార్లు నా దగ్గర మాత్రం నా నియోజకవర్గంలో మా గిరిజన సోదరులే దాదాపుగా 30,000 మంది ఉంటారు. చాలామంది వెల్ సెటిల్డ్ ఉన్నారు, చాలామంది తెలివిగా రియల్ ఎస్టేట్ చేసుకునే వాళ్ళు ఉన్నారు, చాలామంది ఎంప్లాయీస్ ఉన్నారు. అందరు కూడా అంటే అన్ని రకాలుగా ఉన్న గిరిజన సోదరులు నా దగ్గర ఉన్నారు. చాలా సంతోషం. మొన్న కూడా మీరు బలంగా నాకు సహకరించున్నారు. మీ ఆడబిడ్డగా ఎప్పుడు ఆ తులజాభవాని ఆశీస్సులతోని తప్పకుండా మీ అభివృద్ధిలో నా పాత్రను ఎంతవరకు అవసరం అంతవరకు తప్పకుండా ఉంటుందని మరొకసారి మనవి చేస్తూ మీకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈరోజు పెళ్ళిళ్ళున్నా అందరు కూడా ఇక్కడ అటెండ్ అయ్యారంటే ఖచ్చితంగా ఆ నాయకుడి చరిత్రను 10 మందికి తెలపాలనే ఆలోచనతో వచ్చిన మీ అందరు కూడా మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఒకటి మాత్రం ఈరోజు ఠాను నాయక్ గారి జయంతి ఉన్నట్టుంది కాబట్టి జయంతి వర్ధంతులు ఎవరు చెప్పినా చెప్పకపోయినా ఖచ్చితంగా చేసుకోవడం, అందరికీ కూడా ఇన్వాల్వ్ చేయడం అనేది చేస్తేనే ఆ మహనీయుడికి మనం నివాళులు అర్పించినట్టు అవుతుంది. కాబట్టి మరొకసారి మీకు అందరికీ ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ జై ఠాను నాయక్.